ట్రంప్ ప్రకటన ఉ భారతీయ దిగుమతులపై అధిక సుంకాలు. భారత్ అత్యధిక టారిఫ్ దేశం అని ట్రంప్ మరోసారి స్పష్టం చేశారు. ఏప్రిల్ రెండు నుండి అమెరికా ప్రతిస్పందనగా అధిక సుంకాలను అమలు చేయనుంది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరోసారి భారత్ అధిక సుంకాలను హై టారిఫ్స్ విధిస్తున్న దేశంగా పేర్కొన్నారు. ఏప్రిల్ రెండు రెండు వేల ఇరవై ఐదు నుండి అమెరికా ప్రతిస్పందనగా భారతీయ దిగుమతులపై అదనపు సుంకాలను రెసిప్రోకల్ టారిఫ్స్ విధించనుంది. ఈ కొత్త సుంకాలు కృషి ఉత్పత్తులు, వాహనాలు, ఎలక్ట్రానిక్ ఉత్పత్తులు, ఔషధ రంగంపై ప్రభావం చూపే అవకాశముంది. భారత్ ఆర్థిక వ్యవస్థపై ప్రభావం. భారత్ అమెరికా వాణిజ్య మిగులు ట్రేడ్ సర్ప్లస్ రెండు వేల ఇరవై నాలుగు ముప్పై ఐదు బిలియన్కు చేరుకుంది. ఈ సుంకాల కారణంగా భారత్ గేప్లో ఒకటి మేర నష్టం వచ్చే అవకాశం ఉందని ఆర్థిక నిపుణులు అంచనా వేస్తున్నారు. భారత దిగుమతిదారులు అదనపు ఖర్చును వినియోగదారులపై మోపవచ్చని, దీనివల్ల ధరలు పెరగొచ్చని విశ్లేషకులు చెబుతున్నారు. భారత ప్రభుత్వం ఎలా స్పందించనుంది? ఇప్పటి వరకు భారత ప్రభుత్వం అధికారిక ప్రకటన చేయలేదు. అయితే ఇది భారత్ అమెరికా వాణిజ్య సంబంధాలపై ప్రభావం చూపే అవకాశం ఉంది. భారత ప్రభుత్వం త్వరలో ట్రంప్ నిర్ణయంపై వ్యూహాత్మక చర్యలు తీసుకోవచ్చని అంచనా. Like, subscribe Ramulamma.